నెక్స్ట్ శారీ అండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనందరికీ నచ్చిన వైలెట్ కలర్లో వచ్చింది. అండ్ శారీలో మీకు కనిపించేది మొత్తం జరీ వీవింగ్ అండి. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇది కూడా జరీ వీవింగ్. అండ్ క్వాలిటీ అయితే టూ గుడ్, చాలా బాగుంది. సో రెగ్యులర్గా మనం వాడుతున్న క్వాలిటీ కన్నా హై క్వాలిటీ ఇది, ఇంకా బాగుందనమాట. సో ఇంకా సాఫ్ట్ అండ్ మంచి పట్టు మెటీరియల్ లాగా వచ్చింది. సో ఇది వచ్చేసి కంప్లీట్ శారీ. ఒకసారి శారీ ఓపెన్ చేసి కూడా చూద్దాం. సో మీకు కనిపించే దానికన్నా శారీ బయట డార్క్ ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ వీవింగ్ వచ్చింది మనకి. ఇదంతా మీకు ఏదైతే కనిపిస్తుందో జరీ కానీ ఆ లైన్స్ కానీ జరీ వీవింగ్. బాగుందండి శారీ. ఇలా అంటుంటేనే మనకి కుర్చీలు పడుతుంటే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మంచి సాఫ్ట్ శారీ. డిజైన్ అయితే చాలా క్లాసీ ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సో ఏదైనా సరే కట్టుకుంటే లుక్ తెలుస్తుంది. వావ్, చాలా సాఫ్ట్ ఉందండి. సాఫ్ట్ అంటున్నా కానీ అసలు చాలా సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ అనిపిస్తుంది. ఇట్లా వేసుకోగానే ఎంత మంచి huggy feeling, body huggy feeling వచ్చేసింది. చాలా బాగుంది అనమాట. మంచి వైలెట్ కలర్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా సూపర్గా ఉంది శారీ.